జనసేన టీడీపీ పొత్తు ఖరారు కావడంతో టీడీపీలో సీట్లు కోల్పోయే వారిని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గడిచిన మూడు రోజులుగా పిలిచి వారిని సముదాయిస్తున్నారు. కొంతమందికి ప్రమోషన్ ఇచ్చి ఎంపీ టికెట్లు ఇవ్వడం, లేదు అంటే భవిష్యత్తులో ఎమ్మెల్సీ, రాజ్యసభ ఇలాంటి పదవులు ఆఫర్ చేయడం జరుగుతూ ఉంది. దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై సీట్లు టీడీపీ వదులుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో ఎక్కువగా ఉన్న మిగతా అన్ని జిల్లాల్లో ప్రతి పార్లమెంటు స్థానంలో కనీసం ఒకటైనా ఉండే విధంగా జాగ్రత్త పడుతున్నారు. బీజేపీ కూడా కలిసి వస్తే ఇక బీజేపీకి జనసేనకి దాదాపుగా ఒక ఏడు ఎంపీ సీట్లు, రెండు పార్టీలు కలిపి ఒక ముప్పై మూడు వరకు ఎమ్మెల్యే సీట్లు టీడీపీ వదులుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే ప్రతి జిల్లాలో రెండు మూడు సీట్లు, ఉభయ గోదావరి జిల్లాల్లో ఒక జిల్లాలో నాలుగు చొప్పున సీట్లు టీడీపీ వదులుకోవడానికి సిద్ధమవుతా ఉంది. అయితే నిన్న జరిగిన పరిణామాల్లో కొంతమంది కీలక నేతలు ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో ఆయన కలిశారు, చర్చలు జరిపారు, పిలిపించారు. ఎందుకంటే వాళ్ళ సీట్లు కోల్పోవడానికి మీరు సిద్ధంగా ఉండండి, మీ యొక్క రాజకీయ భవిష్యత్తు నేను చూసుకుంటాను అని హామీ ఇచ్చారు. వీరిలో కొంతమంది ఎవరెవరు కలిశారు అనే విషయాన్ని మనం ఇప్పుడు చర్చించుకున్నాం. గుంటూరు జిల్లా అంటే ఇప్పుడు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నుంచి సత్తెనపల్లి టీడీపీ ఇన్ఛార్జిగా కన్నా లక్ష్మీనారాయణ ఉన్నారు. ఆయన ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు రాజకీయాల్లో ఎదురులేని నేతగా కాంగ్రెస్ పార్టీలో రాజకీయాలు చేశారు. దాదాపు పన్నెండు సంవత్సరాలు మంత్రి పదవి కూడా అనుభవించారు. రెండు వేల పద్నాలుగులో ఎప్పుడైతే రాష్ట్ర విభజన జరిగిందో అప్పుడే ఆయన గ్రహణం పట్టుకుంది. కాంగ్రెస్ పార్టీ ఏపీలో సర్వనాశనం అయిపోయింది. ఇంకా ఆయన ఎటు పోవాలో అర్థం కాలేదు, కొన్ని రోజులు ఖాళీగా ఉన్నారు. ఆ తర్వాత బీజేపీలో చేరే ముందు వైసీపీలో చేరాలని నిర్ణయించుకున్నారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు బ్యానర్లు కూడా సిద్ధం చేసుకున్నారు. ఇంకా ఆయన కారులో ఎక్కుతుండగా ఫోన్ వచ్చింది, బీజేపీ ఆహ్వానించింది, వైసీపీ వారు దానం చేసేశారు, అన్నా నువ్వు వైసీపీ కన్నా బీజేపీలోకి వెళ్తే నీకు రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తామంటున్నారు, వారు కూడా నిన్నే కోరుకుంటున్నారన్న వైసీపీ అధినేత కూడా చెప్పడంతో పోయి బీజేపీలో జాయిన్ అయిపోయి బీజేపీ అధ్యక్షుడిగా రెండు సంవత్సరాలు పదవి చేశారు. మూడు సంవత్సరాల నుంచి ఖాళీగా ఉన్నారు. ఆ పార్టీ జాతీయ నేతలు దేకడం లేదు, కనీసం రాజ్యసభ అని ఇస్తారని ఆశించారు కానీ ఏం ఇవ్వలేదు, ఇస్తారన్న ఆశలు కూడా లేవు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో బీజేపీని ఎవరు ఎత్తినా వంద జాకీలు పెట్టినా లేకపోవడం లేదు. ఇక అందరు అనుచరులతో చర్చలు జరిపి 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 కొంతమంది జనసేనలోకి వెళ్తే బాగుంటుందని చెప్పారు. కొంతమంది ఇంకా జనసేనకు వెళ్ళినా టీడీపీతో పొత్తు పెట్టుకుంటుంది కాబట్టి అదేదో ఇక టీడీపీతో కలిసిపోతే పోయిద్ది, చంద్రబాబు నాయుడిని తిట్టి చాలా రోజులు అవుతుంది కదా, పది సంవత్సరాల నుంచి చంద్రబాబు నాయుడు ఏమనడం లేదు, జనం కూడా మర్చిపోయారు అని చెప్పడంతో ఇక జనసేన కన్నా టీడీపీ అయితే బెటరు, పొత్తులో రెండు ఎలాగ ఎన్నికలకు వెళ్తున్నాయి కాబట్టి అని టీడీపీలో జాయిన్ అయిపోయారు. సత్తెనపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి కూడా పదవి సాధించారు.
అయితే ఆ పదవి మూడు నెలల కంటే ఎక్కువ మిగిలేలా కనిపించడం లేదు. సత్తెనపల్లి నియోజకవర్గం జనసేనకి వదులుకోవాల్సి వచ్చే పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికే తెనాలి, గుంటూరు టూ కూడా జనసేనకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇక గుంటూరు టూ కనుక టీడీపీ పోటీ చేసే సత్తెనపల్లి మాత్రం గ్యారంటీగా జనసేనకే. కన్నా లక్ష్మీనారాయణ ఏం చేస్తారు, నర్సాపేట ఎంపీగా పంపిస్తారనే ప్రచారం కూడా జరుగుతుంది. నర్సాపేట ఎంపీ టీడీపీ అభ్యర్థిగా కన్నా లక్ష్మీనారాయణ సేవలు వాడుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక బీటెక్ రవి, పులివెందుల కడప రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ ఆ మాత్రాన్ని నిలబడిందంటే బీటెక్ రవి లాంటి వాళ్ళు ఉండబట్టే. పులివెందుల్లో ఆయన చాలాసార్లు పోటీ చేశారు, అయితే అప్పుడు గెలవలేదు. ఎమ్మెల్సీ పదవి ఇచ్చి టీడీపీ కూడా ఆయన ఆదుకుంది. రాబోయే ఎన్నికల్లో పులివెందుల నుంచి వైఎస్ ఫ్యామిలీ నుంచే ఒక అభ్యర్థిని దింపేందుకు రంగం సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. అందుకే బీటెక్ రవిని కూడా నువ్వు కొంచెం ఆగితే మంచిదని చెప్పారు. ఇక దామచర్ల జనార్దన్ ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచారు, ప్రస్తుతం ఓడిపోయి ఉన్నారు. ఆయన ఒంగోలు టికెట్ ఆశించడం సహజం, అయితే ఆయన టికెట్ కూడా గల్లంతయ్యే అవకాశం ఉంది. ఇక ఆనం రామనారాయణ రెడ్డి వైసీపీ నుంచి వైసీపీ అధినేత వైఖరి నచ్చగా ఈ ఆత్మకూరు ఎమ్మెల్యే టీడీపీలోకి జంప్ అయ్యారు. అయితే ఆయన కూడా టికెట్ ఆశించడం కామను, ఆయన కూడా టికెట్ దక్కే అవకాశాలు అయితే కనిపించడం లేదు. ఇక అఖిలప్రియ, ఈ భూమా నాగిరెడ్డి ఫ్యామిలీ నంద్యాల, ఆళ్ళగడ్డ వాళ్ళ గడ్డ అది. ఆ రెండు నియోజకవర్గాలు రెండు వేల పంతొమ్మిది వరకు వాళ్ళ చేతిలో ఉన్నాయి. పంతొమ్మిది తర్వాత ఇద్దరు ఓడిపోయారు, చెల్లి తమ్ముడు. ఇక ఆ రెండు నియోజకవర్గాల్లో ఒకటి మాత్రమే భూమా ఫ్యామిలీకి దక్కే అవకాశం ఉంది, రెండు సీట్లు అయితే వచ్చే అవకాశాలు లేవు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఈయన ఫాదరు ఎనభై మూడులో టీడీపీ జెండా లాగినప్పటి నుంచి పార్టీకి అండగా నిలిచారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి, ఈయన కూడా ఎమ్మెల్యేగా చేశారు. ప్రస్తుతం అయితే ఓడిపోయి ఉన్నారు, ఆయన సీటు కూడా గల్లంతు. ఇక కందుల నారాయణ రెడ్డి ప్రకాశం జిల్లా మార్కాపురం సీనియర్ నేత, ఆ సీటు కూడా జనసేన ఆశిస్తూ ఉంది. ఏవైతే సత్తెనపల్లి, పులివెందుల, ఒంగోలు, నెల్లూరు జిల్లాలోని ఆత్మకూరు, నంద్యాల ఆళ్లగడ్డల్లో ఒకటి, తూర్పుగోదావరి జిల్లాలో అనపర్తి, ప్రకాశం జిల్లాలో మార్కాపురం. వీరు చంద్రబాబు నాయుడిని కలిశారు. ఈ రోజు మరికొంతమంది కలవబోతా ఉన్నారు. ఎవరైతే ఈ నాలుగైదు రోజుల్లో చంద్రబాబు నాయుడిని కలుస్తారో వాళ్ళ సీటు గల్లంత అవడం ఖాయం. ఎందుకంటే వాటిని బుజ్జగిస్తున్నారు. ఇరవై ఐదు సీట్లు అయితే ఇవ్వడానికి టీడీపీ సిద్ధంగా ఉంది. ఆ పైన నాలుగైదు సీట్లలో నెగోషియేషన్ జరిగే అవకాశం ఉంది. అంటే ప్రతి జిల్లాలో రెండు మూడు సీట్లు అయితే ఖాళీ చేయాల్సి ఉంటుంది. ఉభయ గోదావరి జిల్లాలో మూడు నుంచి నాలుగు సీట్లు ఖాళీ చేయాల్సి ఉంటుంది. బీజేపీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఎంపీ సీట్లు ఎక్కువగా ఖాళీ అవుతాయి. ఎమ్మెల్యేలు అయితే పెద్దగా ఇచ్చినా వారు గెలవరు కాబట్టి వాళ్ళు కూడా పెద్దగా ఆశించడం లేదు. రాబోయే కొద్ది గంటల్లో చంద్రబాబు నాయుడు ఎవరు కలుస్తున్నారు, ఎవరి సీటు గల్లంత అవుతుంది అనే విషయం మీద మరో వీడియోలు తెలుసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.